మీడియా బెంగళూరు ప్యాలెస్లో కాలక్షేపం చేస్తా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ నాయకులందరూ కూడా కలిసి అమరావతి ప్రజా రాజధాని దగ్గర దగ్గర యాభై రెండు వేల కోట్లతో నిర్మాణాలు జరుగుతూ ఉంటే చూసి ఓర్వలేక తట్టుకోలేక విష ప్రచారం ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు ప్రకాశం బ్యారేజీకి గేట్లు పనిచేయట్లేదని కొండవీటి వాగు నీళ్ళన్నీ కూడా పొన్నూరు నియోజకవర్గం లక్షల ఎకరాలు మునిగిపోయాయని అక్కడ వైసీపీ నాయకులు ప్రచార ఆర్భాటాల కోసం మేము కూడా ఉన్నామని చెప్పుకోవడానికి తప్పుడు కథనాలు ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు దాని మీద కూడా సంబంధిత ఇరిగేషన్ శాఖ అధికారులు రోత పత్రికా రోత ఛానల్లో వాటికి సంబంధించి వచ్చిన కథనాల మీద కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది అట్లాగే గవర్నమెంట్ ఫ్యాక్ట్ చెక్లో కూడా ఇవన్నీ కూడా ఎక్కడో వంద కిలోమీటర్ల పైగా ఉన్న ప్రాంతంలో వాగులో వచ్చిన వాగు పొర్లు పోయిన ఖమ్మంపాడి ఏరియాలో ఆ దృశ్యాలను తీసుకొచ్చి అమరావతిలో వాగులు పొంగాయి చట్టాలు పొంగాయి ఇక్కడ ఈ ప్రాంతంలో అంతా మునిగిపోయిందని తప్పుడు కథనాలు తప్పుడు ప్రసారాలు చేస్తూ ఉన్నారు దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే ఈ తప్పుడు కథనాలు తప్పుడు వ్యాఖ్యలు ఈ ఫేక్ ప్రచారాలు పక్కన పెట్టి నీ జైలు యాత్రలన్నీ కూడా పక్కన పెట్టి అసెంబ్లీకి వచ్చి చూడు సెక్రటరియట్కి వచ్చి చూడు హైకోర్టుకి వచ్చి చూడు ఎస్ఆర్ఎం లో వేల మంది పిల్లలు చదువుతున్నారు వెళ్ళి చూడు రోడ్లు ఎలా ఉన్నాయో విట్ ఎలా ఉందో చూడు అమృత ఎలా ఉందో చూడు ఓడిపోయి ప్రజలు బుద్ధి చెప్పిన ఒక్క ఛాన్సెన్ అధికారంలోకి వచ్చాం నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు ఐదు సంవత్సరాలు తాడేపల్లి ప్యాలెస్లో పరదాలు కట్టుకొని పనిచేశావు పల్నాడులో కూడా చంద్రబాబు నాయుడు గారు పర్యటనకి వెళ్తుంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటి గేటుకి తా తాళాలు వేసి తాళ్ళు కట్టావు బయటకు వస్తే హెలికాప్టర్ పరదాలు కట్టాలి చెట్లు కొట్టేయాలి అమరావతి మీద విష ప్రచారం చేసి మూడు రాజధానులని తప్పుడు ప్రచారాలు చేసి న్యాయస్థానాల చుట్టూ తిప్పి శాసనమండలిలో నువ్వు చేసిన పరిస్థితులన్నీ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చూశారు ఇక్కడ షరీఫ్ గారు చైర్మన్గా ఉన్నప్పుడు మీ మంత్రులు మీ నాయకులు మీ ఎమ్మెల్యేలు ఆయన మీద ఎన్ని తప్పుడు మాటలు మాట్లాడారు శాసనసభలో ఎన్ని కారుకోతలు కూశారు ఇంత చేసి ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చిన ఇరవై తొమ్మిది వేల రైతాంగాన్ని మహిళలని కూడా చూడకుండా డొక్కల్లో పోలీసులతో తన్నిచ్చి వేలాది మందిని కేసుల్లో ఇరికిచ్చి వందలాది మందిని జైలుకు పంపి ఇళ్ళ మీద డ్రోన్లు తిప్పి పనులు ఆపేసి మూడు అని చెప్పి నాటకాలాడి పదకొండు సీట్లు పరిమితం అయ్యావు